శ్రీరామజయం. అందరూ కూడా ఇప్పుడు మహాలయ పక్షాలు, పక్షం అంటే 15 రోజులు అని అర్థం. పెద్దలు సంచరించేటటువంటి ఈ యొక్క సమయం ఇది. ఈ మహాలయ పక్షాల్లో చాలామంది అడిగేటటువంటి ప్రశ్న ఏమిటంటే, అయ్యా మేము పెద్దలకు బియ్యం అని అంటాము, లేదా మనం దానాలు అంటాము, లేకపోతే పెద్దలను స్మరించుకోవడం అంటారు. ఇచ్చేటప్పుడు నేను ఏ దానం ఇవ్వాలి, ఏ దానం ఇవ్వకూడదని చాలామంది అడుగుతూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తాను ఏంటంటే, మనము దానం ఇవ్వకూడదని తెలిస్తే దానం ఏమి ఇవ్వాలో కూడా మనకు ఈజీగా అర్థమైపోతుంది. దానం ఇవ్వకూడనివి దోసకాయ, ఉల్లి, వెల్లుల్లి, సోరకాయ అంటే ఆనపకాయ, అలసందలు, వంకాయ, కాకరకాయ ఇలాంటివి మనము దానం ఇవ్వకపోవడం మంచిది. ఇప్పుడు దానం ఇవ్వవలసిన వస్తువులు ఏమిటంటే మన ఆవు నెయ్యి, గుమ్మడికాయ, అరటికాయ, అరటి పండు వేరు, అరటికాయ వేరు, అరటికాయ, పాలు, పెరుగు, నల్ల మినపప్పు, పెసరపప్పు, అల్లం, బియ్యం, తర్వాత మన చామగడ్డ, కందగడ్డ, తోటకూర, బెల్లం, చింతపండు, ఎండుమిరప, ఆవాలు, పెద్ద ఆవాలు అయితే పెద్ద ఆవాలు దొరుకుతాయి, లేదంటే చిన్న ఆవాలైనా సరే అది మీ యొక్క స్తోమతను బట్టి ఇవి దానం ఇవ్వవచ్చు. అదేవిధంగా దానం ఇవ్వాల్సినటువంటి వారు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమం ఏమిటంటే, మజ్జిగ, రాగితో చేసినటువంటి పదార్థాలు అంటే రాగి జావ అట్లాంటివన్నీ త్రాగకూడదు. ఇప్పుడు పితృకార్యాలు ఇంకొక ప్రశ్న ఏమొస్తుందంటే, పితృకార్యాలు మేము మా ఇంట్లో చేసుకోవచ్చునా? చేసుకోవచ్చు. పితృకార్యం స్వగృహంలో చేసుకుంటేనే దానికి విలువ చాలా అత్యధికంగా ఉంటుంది, గృహశుద్ధి అవుతుంది, పెద్దల యొక్క ఆశీర్వచనం కూడా దొరుకుతాయి. ఇక లేనిచో నదీ పరివార ప్రాంతంలో కూడా మనం చేసుకునవచ్చును. అయితే మీరు దూర ప్రాంతాల్లో ఉండి, విదేశాల్లో ఉండి నాకు ఉన్నటువంటి క్లయింట్స్ లేదా మీరు ఈ వీడియో ద్వారా చూస్తే మీకు ఏమైనా అవసరం ఉన్నను, మీకు ఏమైనా కావాల్సినటువంటి వారు ఉన్నను, ఈ కార్యక్రమం మీరు లేని పక్షంలో చేసుకోవాల్సినటువంటి వారు ఎవరైనా ఉన్నను, మీరు నా యొక్క నెంబర్ ద్వారా సంప్రదించగలరు. నా యొక్క నెంబర్ 9014781228. శ్రీరామజయ.